హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు మీరు ఎవరికన్నా అప్పిస్తున్నారా కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. మీరు ఎవరికన్నా అప్పిస్తుంటే చాలా ప్రమాదంలో పడబోతున్నారని అర్థం. కాబట్టి అసలు దానివల్ల అప్పు వల్ల కలిగే నష్టాలు ఏంటి, దానివల్ల పడే శిక్షలు ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఒకప్పుడు ఏదో ఎవరికైనా పల్లెటూళ్ళలో కానీ ఎక్కడైనా కానీ ఏదైనా అవసరాలు వచ్చినా కుటుంబ ఖర్చులకు కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇతర ఇతర పిల్లల ఫీజులు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఇంకా ఏదైనా పంటల కోసం ఇట్లాంటి వాటికి అప్పు చేసేవారు. మళ్ళీ పంట వచ్చిన తర్వాత అప్పు కట్టేవారు. ఆ అప్పు చేసినప్పుడు వాళ్ళు ఒక ప్రామిసరీ నోటు రాసుకొని దాని ద్వారా నమ్మకం, ప్రామిసరీ నోటు అంటే అప్పుడు ఒక ఓన్లీ నమ్మకానికి గుర్తుగా నోటు వాళ్ళు ధర్మ వడ్డీతో ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు రాను రాను పరిస్థితులు ఏ విధంగా అయ్యాయంటే కొన్ని లోన్ యాప్స్ వల్ల ప్రజలను మభ్యపెట్టి వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చి వాళ్ళ ద్వారా ఆ లోన్ యాప్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టి దానివల్ల ప్రజలు చాలా వరకు చనిపోతున్నారు ఆత్మహత్యలు చేసుకునే లోన్ యాప్స్ వల్ల. ఆ యాప్స్ వల్ల చనిపోయిన ప్రజల పిల్లలు కానీ, ఆ తల్లిదండ్రుల పిల్లలు కానీ, మిగతా వాళ్ళు తల్లిదండ్రులు ఒకరిద్దరైతే నేను రీసెంట్గా అంత 10 days back మా ఊరు పక్కన వెలుగూరులో భార్యాభర్త ఇద్దరు చనిపోయారు ఒక కొడుకు చేసిన అప్పుకి లోన్ యాప్స్ వల్ల. వాళ్ళు ఎంత కట్టినా ఇంకా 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 ఇంకొక మొన్న రీసెంట్గా చూస్తే 2000 కోసం అంత అప్పు అంత అయిపోయింది, 2000 కోసం వాళ్ళ ఫొటోస్ మార్కింగ్ చేస్తే ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇట్లా జరుగుతూ ఉన్నాయి ఇంకా చాలా. దీనివల్ల సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇక నుంచి అప్పిచ్చే వాళ్ళని తప్పకుండా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. అది కొన్ని సంస్థలు ఎవరైతే సంస్థలు ఉంటాయో ఆ సంస్థల వాళ్ళు మాత్రమే అప్పు ఇవ్వాలి. ఆ సంస్థలకు గైడ్లైన్స్ ఉంటాయి. వాళ్ళు ఏ విధంగా ఆర్బీఐ ద్వారా కొన్ని ఒక 20-21 సంస్థలు వాళ్ళన్నీ రూల్స్తో చేసింటారు కాబట్టి వాళ్ళు మాత్రం ఇవ్వాలి తప్ప మిగతా వాళ్ళు ఇవ్వకూడదు. మిగతా వాళ్ళు ఎవరైనా ఇస్తే తప్పకుండా ప్రాబ్లమ్స్లో పడతారు, జైలు శిక్ష కూడా పడబోతుంది. ఇది ఫ్రెండ్స్ నేను